Hello guys, welcome to my channel Sravani's lifestyle. ఈరోజు వీడియో వచ్చేసి మేము లంచ్లోకి అయితే ఏమేమి ప్రిపేర్ చేస్తున్నది ఈ వీడియోలో అయితే చూద్దాము. ఇక్కడ వచ్చేసి నేను బీరకాయ కందిపప్పు వేసి పప్పు అయితే చేస్తున్నాను అనమాట. అందుకోసం కొంచెం కందిపప్పు తీసుకొని ముందే నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. ఒక 2-3 టైమ్స్ అయితే వాష్ చేసుకొని, నెక్స్ట్ ఇక్కడ టమాటోస్, పచ్చిమిర్చి, బీరకాయ పైన పొట్టు తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. ఇప్పుడు అవన్నీ మనము ముందుగా కడిగి పెట్టుకుని కందిపప్పులు వేసుకొని కొంచెం ఆయిల్, కొద్దిగా పసుపు వేసుకొని, కొద్దిగా వాటర్ వేసుకొని అయితే ఇలాగా కుక్కర్లో అయితే పెట్టుకుంటున్నాను. ఒక 3 విజిల్స్ అయితే రానిచ్చుకోవాలన్నమాట. తర్వాత ఇక్కడ వచ్చేసి కొంచెం చింతపండు అయితే నానబెట్టుకున్నాను. ఇక వచ్చేసి eggs అనమాట. మేము ముగ్గురం కదా, అందుకని 3 eggs అయితే వేసాను. తర్వాత ఇక్కడ చూసా కదా, బియ్యం అయితే కడిగి పెట్టేశాను అనమాట. ఇవన్నీ మనకి ప్రాసెస్ అవుతూ ఉంటాయి కదా, పప్పు అంతా ఉడికేలోపు మనమైతేను ఇప్పుడైతే మసాలా మజ్జిగ అయితే ప్రిపేర్ చేసుకుందాము. అందుకోసం ఇక్కడ వచ్చేసి మేమైతే బయట ప్యాకెట్స్ అయితే యూస్ చేస్తామన్నమాట. పెరుగు అది హాఫ్ ప్యాకెట్ ఉండింది, అదైతే ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ మేమైతే ఇంట్లో అయితే కాసుకోమన్నమాట. మిల్క్ ప్యాకెట్ అదే కర్డ్ ప్యాకెట్ అయితే బయట తెచ్చుకుంటాము. తర్వాత ఆ పెరుగుని మనం ఫస్ట్ వాటర్ వేయకుండా మనం కవంతో అయితే ఇలాగా తిప్పుకోవాలన్నమాట. ఇలా తిప్పుకుంటే మనకి చిలికేటప్పుడు అయితే చాలా ఈజీగా ఉంటుంది. ఇలా తిప్పుకున్న తర్వాత అప్పుడు వాటర్ వేసుకొని అయితే చిలుక్కోవాలి. దాన్ని తిప్పేసాక కదా చాలా మెత్తని పేస్ట్ లాగా అయిపోయింది కదా. ఇప్పుడైతే వాటర్ పోసుకొని అయితే చిలుక్కుందాము. మనకి summer లో అయినా ఇలాగైతే మజ్జిగ చేసుకొని తాగితే అసలు చాలా చల్లగా ఉంటుంది కదా. మేమైతే డే బై డే అలా అయినా ఇవ మసాలా మజ్జిగ చేసుకుంటూ ఉంటామన్నమాట. ఇక్కడైతే చిలికేసాను. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకుంటున్నాను. మీరు కన్సిస్టెన్సీ చూసుకొని వేసుకోండి. నేనైతే కొద్దిగా పలచగానే చేశాను అనమాట, అంత చిక్కగా అయితే ఉంచలేదు. ఇప్పుడు అందులోకి అయితే మనం మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఇక్కడ రోల్ తీసుకున్నాను, 2 పచ్చిమిర్చి అయితే ఇలాగ కట్ చేసుకొని వేసుకున్నాను. నేనైతే ఇలా రోట్లో దంచుకుంటున్నాను. కావాలంటే మీరు మిక్సీ జార్లో వేసుకొని అయితే మనం దంచుకోవచ్చు. ఇక్కడ 2 పచ్చిమిర్చి తీసుకొని ఇలాగ మెత్తగా అయితే దంచుకోవాలి. అంత మెత్తగా పర్లేదు, కొంచెం కచ్చాపచ్చగా దంచుకోవాలన్నమాట. తర్వాత ఒక చిన్న ముక్క అల్లం తీసుకొని పైన పొట్టు తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని అవి కానీ యాడ్ చేసుకుంటున్నాను. అది కానీ మెత్తగా మనకి మెదిగా దాకైతే దంచుకోవాలి. తర్వాత కొన్ని కర్రీ లీవ్స్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇవి కానీ దంచుకోవాలన్నమాట. ఇలాగా తిప్పుతూ మెత్తగా అయితే దంచుకోవాలి. చూసారు కదా, ఇలా తిప్పాలన్నమాట. ఇలా కచ్చా పచ్చగా దంచితే సరిపోతుంది. ఇవన్నీ వేసిన తర్వాత ఇప్పుడైతే కొంచెం రాళ్ళు ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఇదిగానే కొంచెం మెత్తగా అయ్యేంతవరకు అయితే దంచుకుందాము. ఇంతేనమాట. ఇవన్నీ కొంచెం కచ్చా పచ్చగా దంచుకున్నాం కదా, ఇదండి ఇలాగైతే దంచుకోవాలన్నమాట. ఇప్పుడు మనము ఈ దంచుకున్న దాన్ని అయితేను మనమైతే మజ్జిగలో కలిపేసుకోవడమే అనమాట. చాలా ఈజీ మసాలా మజ్జిగ అయితేను. నేనైతే ఇలాగే ప్రిపేర్ చేస్తాను అనమాట. మనం ముందుగా దంచుకున్నాం కదా, అదైతే ఇలాగ మజ్జిగలో అయితే వేసుకుందాము.
వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే నేనైతే కొంచెం సొంటి పొడి అయితే వేసుకుంటున్నాను అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, మీరు కనుక ఒకసారి ట్రై చేయండి సొంటి పొడి వేసి అయితేను. తర్వాత ఇక్కడ వచ్చేసి లెమన్ జ్యూస్ అనమాట. నేను ఇది మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర లెమన్స్ ఎక్కువ ఉంటే అప్పుడు నేను ఇలాగ జ్యూస్ తీసి పెట్టుకున్నాను అనమాట. ఈ డబ్బాలు అయితే తెచ్చుకున్నాను నేను. ఇప్పుడు మనకు టేస్ట్కి సరిపడా లెమన్ జ్యూస్ అయితే వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇంతే అనమాట, చాలా సింపుల్ మసాలా మజ్జిగ అయితేను. ఈ summer లో మనము కర్రీతో తిన్న తర్వాత కంపల్సరీగా మజ్జిగ అయితే తాగుతాం కదా, అందుకనే అనమాట ఇలాగ మసాలా మజ్జిగ అయితే ప్రిపేర్ చేశాను. చాలా ఈజీ కదా. ఇక్కడ నేను ఇంకా టేస్ట్ అయితే చూసుకుంటున్నాను అనమాట. అంతా ఓకే అయితే నాకైతే కొద్దిగా పులుపు సరిపోలేదన్నమాట లెమన్ జ్యూసు, అందుకని కొంచెం లెమన్ జ్యూసు కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒకసారి మిక్స్ చేసుకుంటే మనకి టేస్టీ టేస్టీ మసాలా మజ్జిగ అయితే రెడీ అయిపోయినట్టే. దీన్ని మనం సమ్మర్ స్పెషల్ కూడా అయితే అనొచ్చు అనమాట. ఇద్దండి ఇలాగైతే ఉన్నాయి. కొద్దిగా పలచగానే చేశాను అనమాట. ఇంకా మా వారు మా బాబు అయితే అలాగ మధ్యలో అవన్నీ అడ్డం వస్తుంటే అస్సలు లైక్ చేయరనమాట. అందుకని ఇక్కడ నేను స్ట్రెయినర్లు అయితే స్ట్రెయిన్ చేసుకుంటున్నాను ఒక గిన్నెలోకి అయితేను. ఇలాగ పైన స్ట్రెయినర్ పెట్టుకొని మొత్తం అయితే పోసేసుకుంటున్నాను. ఇప్పుడు మనము స్పూన్ తోటైతే ప్రెస్ చేయాలన్నమాట. దీంట్లో కొంచెం అలాగ మసాలా ఉంటుంది కదా ఫ్లేవరు, అది మొత్తం మనము మజ్జిగలోకి అయితే దిగిపోతుంది అనమాట. ఇలాగ కొద్దిగా ప్రెస్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలాగ నేను చూపించినట్టు అనమాట. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకొని అలాగే ప్రెస్ చేసుకుంటున్నాను. ఇలాగ మొత్తం ప్రెస్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి ఇంక ఇవి మనము సర్వ్ చేసుకుంటే మనకి మసాలా మజ్జిగ అయిపోయినట్టేను. ఇదండి చాలా సింపుల్ అనమాట. ఇప్పుడైతే మనము ఒక గ్లాస్లోకి పోసేసి మా బాబుకి అయితే ఇచ్చేద్దాం. ఎందుకంటే నేనైతే ఒక గ్లాస్లోకి అయితే పోసుకుంటున్నాను. మనకి నార్మల్ మజ్జిగలానే ఉన్నాయి కదా స్ట్రెయిన్ చేసేసరికి, చాలా బాగుంటాయి అన్నమాట. మీరు కానీ అయితే ట్రై చేయండి. ఇదండి ఇప్పుడు ఒక గ్లాస్లో అయితే పోసేసా కదా, ఇప్పుడు మా బాబుకి అయితే ఇద్దాము. వాడికి గ్లాస్ ఎక్కడ పడేస్తాడా అని చెప్పి భయం అనమాట. అదోండి, కానీ వాడికి ఆ గ్లాస్లోనే కావాలి. సూపర్గా ఉన్నాయంట. ఇక్కడ వాళ్ళ నాన్న చూసారు కింద పడేస్తారని చెప్పి పట్టుకొని ఉన్నాడు. చూడండి ఎన్నిసార్లు సూపర్ చెప్తున్నాడు. కొంచెం తాగాడు, ఇంకా వాళ్ళ నాన్న అయితే తాగేశాడనమాట. ఇంక ఇక్కడ పప్పు విజిల్స్ అయితే వచ్చేసాయి, ఇంకా ఆపేసాను. ఇందులో eggs కానీ అయితే ఇంకా బాయిల్ అవ్వలేదు, బాయిల్ అవుతూ ఉన్నాయి. ఇక్కడ పప్పు చూసారు కదా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు వేసుకున్న తర్వాత మనమైతే పోపు అది ఉంటుంది కదా, ముద్దకం అంటారు, దాంతో అయితే మొత్తం మెదిగిపోయేలాగైతే తిప్పుతూ మొత్తం అయితే మెత్తగా చేసుకోవాలన్నమాట. నేనైతే అంత మెత్తగా చేయలేదు, కొంచెము అలాగా పంట కింద తగులుతుంటే బాగుంటుంది కదా, అందుకని చెప్పి అంత మెత్తగా అయితే చేయలేదన్నమాట. తర్వాత ఇక్కడ వచ్చేసి ముందుగా నానబెట్టుకున్నాం కదా చింతపండు, అదైతే పులుసు అయితే పోస్తున్నాను. పోసిన తర్వాత ఒకసారి ఇలా మిక్స్ చేసుకుందాము.
చూసారు కదా, నేనైతే అంత మెత్తగా అయితే చేయలేదన్నమాట, కొద్దిగా ఇలా పలుకు పలుకుగానే చేశాను. ఇప్పుడు తర్వాత మనమైతే దాంట్లోకి అయితే పోపు పెట్టుకుందాము. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు అయితే వేసుకోవాలి. మనమైతే ముందుగానే ఒక ఆనియన్ అయితే చిన్న పీసెస్కి అయితే కట్ చేసి పెట్టుకుందాము, పొడుగ్గా స్లైసెస్కి అయితే కట్ చేసి పెట్టుకుందాము. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనమైతే ఆనియన్స్, కరివేపాకు అయితే వేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇప్పుడు ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి అయితే నేను కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్ స్లైసెస్గా, అవి అయితే వేసుకుంటున్నాను. అవి కొంచెము ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. ఇదిగోండి ఇలాగైతే ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు మనమైతే దీన్ని పోపులోకి అయితే వేసేయడమేను, పప్పులోకి అయితే వేసేసుకోవాలి. దాన్ని ఇప్పుడైతే నేను పప్పులోకి అయితే వేసేస్తున్నాను. వేసిన తర్వాత కానీ అయితే మనము కొద్దిసేపు అయితే ఉడకనివ్వాలన్నమాట. ఆ చింతపండు రసం అవన్నీ ఉన్నాయి కదా, అది కొంచెం ఉడకాలన్నమాట. ఇంతోండి మనం తిరగమాత వేసుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిసేపు ఉడికితే మనకి పప్పు టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఆ ప్యాన్లో కొద్దిగా వాటర్ పోసుకొని అయితే ఇందులో పప్పులు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని అయితే మనం కొద్దిగా సేపు అయితే ఉడకనిద్దాము. అంతేనమాట, మనకి టేస్టీ టేస్టీ birakaya pappu అయితే రెడీ అయిపోయినట్టే. ఇదో ఇలా కన్సిస్టెన్సీలో ఉంది కదా, మనకి కొంచెం తిక్కుగా అయిద్ది అనమాట ఉడికించేసరికేను. ఇప్పుడు మూత పెట్టుకొని కొంతసేపు అయితే ఉడికించుకుందాము. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి eggs కాన్ అయితే బాయిల్ అయిపోయాయి అనమాట. అయితే పైన పీల్ చేసుకుందాము. ఇంతోనికైతే పీల్ చేసి అయితే పెట్టేశాను అనమాట. ఇంకా చూసారా, మనకి ఇంకా పప్పుగానైతే ఉడికిపోయింది. మనమైతే ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. చూసారు కదా ఎలా ఉందో. ఇందులోకి ఒక్క స్పూన్ నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అయితే అదుర్స్ అనమాట. ఇంతోండి ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. ఇవాళ మనకు లంచ్కి వచ్చేసి ఇట్లా ఒక బీరకాయ కందిపప్పు అనమాట. కందిపప్పు వేసి బీరకాయతో పప్పు, ఇదండి మసాలా మజ్జిగ. చూసారు కదా ఎలా ఉన్నాయో, నార్మల్ మజ్జిగలాగే ఉన్నాయి కదా మనం స్ట్రెయిన్ చేసేసరికి. అలానే బాయిల్ చేసి పెట్టుకున్న ఒక 3 eggs అనమాట. ఎంతో ఇక రైస్ కానీ అయితే అయిపోయింది. అలాగే నిన్న వేపిన కొద్దిగా బియ్యపు వడియాలు అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే ఇదిగోండి మా లంచ్ ప్లేట్ అనమాట. కొద్దిగా రైస్, ఒక egg, అదే కొద్దిగా పప్పు వేసుకున్నాను. ఒక్క స్పూను నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందన్నమాట. ఈరోజు వీడియో అయితే ఇంతేనమాట. ఈ వీడియో కన్నా నచ్చితే like and subscribe friends. Bye bye, thank you for watching.